ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి పని మీద శ్రద్ధ, ఏకాగ్రత పెరుగుతాయి. అన్ని పనులు సజావుగా సాగుతాయి. దాంపత్య జీవితంలో సమస్యలు తగ్గుతాయి. పరోపకార స్వభావం పెరుగుతుంది. ప్రేమికుల మధ్య కలహాలు ఉండవు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి. కోరికలు తీరుతాయి. స్త్రీలకి ఆభరణ యోగ్యత, ఉద్యోగ ప్రాప్తి కనబడుతుంది. వ్యాపార పరంగా అనుకూలతలు ఉన్నాయి. ప్రతి విషయాన్ని సులువుగా గ్రహించగలుగుతారు. దైవ చింతన, ఆధ్యాత్మిక పూజల్లో పాల్గొంటారు. తెలివితేటలే పెట్టుబడి అవుతాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. విదేశీ విద్య, వ్యాపార, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాయామాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మొండి బకాయిలు వసూలవుతాయి. సంపద పెరుగుతుంది. కొత్త రుణాలు మంజూరవుతాయి. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. సమయానికి ఆహారం తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది. విద్యార్థులు మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఉద్యోగస్తులకి శుభవార్తలు వినే అవకాశం ఉంది. స్త్రీలు కొత్తగా ఆలోచిస్తారు. వ్యాపారస్తులు లక్ష్యాలు సాధిస్తారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణేష స్తోత్రం పారాయణం చేయండి. ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.